Welcome to First Guru TV. Vinayaka Chavithi 5వ రోజుకు సంబంధించినటువంటి ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Vinayaka చవితి 5వ రోజున Vinayaka ని పూజించిన వారు ఈరోజు విగ్రహాన్ని నిమజ్జనం కూడా చేస్తూ ఉంటారు. నిమజ్జనానికి ముందు ఇంట్లో లేదా మండపాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి పూజలు, హారతలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. గణపతికి వీడ్కోలు పలుకుతూ ఆయన తమతో పాటు కష్టాలు, ఆటంకాలన్నీ కూడా మన జీవితంలో ఉన్నటువంటి అన్ని ఆటంకాలు, కష్టాలు కూడా తీసుకెళ్ళి శుభాలను కూడా ప్రసాదించాలని కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుకునేటువంటి రోజు. అంతేకాకుండా ఈ రోజున భక్తులు భజనలు, భక్తి పాటలు, భక్తి కీర్తనలు, అలాగే ఇతర ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు కూడా కొనసాగిస్తూ ఉంటారు. నిమజ్జనం, ఊరేగింపు ఏదైతే ఉంటుందో భక్తులు చాలా ఆనందంతో జరుపుకునేటువంటి రోజు. అలాగే డప్పులతో, సంగీత సందలతో చేసేటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గణపతికి సమర్పించినటువంటి నైవేద్యాలు కావచ్చు, ప్రసాదాలు కావచ్చు, ఇవన్నీ కూడా బంధుమిత్రులకు పంచిపెడతారు. ఇది ఆశీర్వాదాలను, సంతోషాలను కూడా పంచుకునేటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రోజున కొంతమంది Vinayaka ని చవితి పండుగ ముగిసినప్పటికి కూడా మరికొందరు 7, 9, 11 రోజులతో పాటుగా కూడా పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇది ఈరోజు యొక్క ప్రత్యేకత. ఇక గణపతి పండుగలో 6వ రోజు ప్రాముఖ్యత ఏంటని కూడా మరో వీడియోలో తీసుకొస్తాం. అలాగే మన తెలుగు ఫోకస్ టీవీ మ్యూజిక్ ఛానల్లో, అలాగే తెలుగు పాటల ప్రపంచం అంటే మా పాటల ప్రపంచం అనే యూట్యూబ్ ఛానల్లో కూడా గణపతికి సంబంధించినటువంటి భక్తి పాటలు ఈ రెండు ఛానల్స్లో కూడా ఉంటాయి, వాటిలో చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.